తాజాంశాన్ని చూస్తున్నాం. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో జ్వరాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. జ్వర పీడితులు ఎక్కువగా ఉండటంతో అప్రమత్తమైన వైద్య సిబ్బంది పరీక్షలు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, కొత్తరెడ్డిపాలెంలో పరిస్థితి ఎలా ఉంది? కట్టడికి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
పవిత్ర, గుంటూరు శివార్లోని తురకపాలెంలో ఇటీవల కాలంలో మిస్టరీ మరణాలు ఛేదించే క్రమంలో అక్కడ మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా ఒక నలుగురికి సోకినట్టుగా వైద్యాధికారులు నిర్ధారించారు. అలాగే గ్రామంలో దాదాపు 25 మంది వరకు కూడా గత 3 నెలల కాలంలో మరణించిన ఘటన పైన వారి అనారోగ్య కారణాలపైన కూడా ఆ వైద్యాధికారులు అలాగే నిపుణులందరూ కూడా విశ్లేషణ జరుపుతూ దానికి సంబంధించిన పరీక్షలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు చేబ్రోలు సమీపంలో ఉన్నటువంటి కొత్తరెడ్డిపాలెం గ్రామంలో కూడా గ్రామస్తులు వరుసగా జ్వరాల బారిన పడుతున్న విషయం కూడా వైద్యాధికారుల దృష్టికి వచ్చింది. గ్రామంలో దాదాపు 9 మంది వరకు కూడా ఇటీవల జ్వరం కారణంగా ఆసుపత్రికి వచ్చారు. అయితే వారికి సంబంధించినటువంటి రక్త పరీక్షలన్నీ కూడా నిర్వహించినట్టుగా వాళ్ళ 5గురికి బ్యాక్టీరియా ఆనవాళ్లు కనిపించాయి. అయితే బ్యాక్టీరియా కారణంగా వారికి ఈ జ్వరం వచ్చినట్టుగా వైద్యాధికారులు జరిపినటువంటి పరీక్షల్లో తెలింది. అందులో ఒకరికి ఈ మెలియాయిడోసిస్ సంబంధించిన బ్యాక్టీరియా ఆనవాళ్లు కూడా ఒకరికి జరిపిన పరీక్షలో కనిపించాయి. అయితే అది పూర్తి స్థాయిలో ఇంకా నిర్ధారణ కాలేదు. ఆ నిర్ధారణ కోసం తదుపరి పరీక్షల కోసం ఆ ల్యాబ్ కూడా ఆ రక్త పరీక్ష రక్తానికి సంబంధించిన నమూనాల్ని పంపించారు. దీనిపైన పూర్తి స్థాయిలో విశ్లేషించిన తర్వాత మెలియాయిడోసిస్ కాదా అనే విషయమైన స్పష్టత వస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఆ గ్రామంలో వరుసగా ఎక్కువ మంది జ్వరాల బారిన పడుతున్న క్రమంలో ఆ వైద్యాధికారులు కూడా అప్రమత్తమయ్యారు. మంత్రి సత్యకుమార్ కూడా నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో తురకపాలెం తరహాలోనే అక్కడ కూడా కొత్తరెడ్డిపాలెంలో కూడా వైద్యాధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు నిగ్గు తేల్చాలి, అలాగే గ్రామస్తులకు మంచి వైద్యం అందించాలని చెప్పేసి కూడా ఆదేశించారు. ఈ క్రమంలో సమీపంలో ఉన్నటువంటి చేబ్రోలు సంబంధించినటువంటి వైద్యులు ఆ కొత్తరెడ్డిపాలెం గ్రామస్తులకు వైద్య సహాయం అందిస్తున్నారు. గ్రామంలో ఇప్పటికే ఆ జ్వరం బారిన పడినటువంటి 6 మంది ఇప్పటికే కోలుకున్నారని చెప్పేసి కూడా ఆ వైద్యులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ బ్యాక్టీరియా ఆనవాళ్ళు అన్ని కూడా బయటపడిన తరుణంలో ఆ తదుపరి వైద్య చికిత్స కూడా అందించేందుకు వారందరూ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ బ్యాక్టీరియా సంబంధించినటువంటి ఈ జబ్బులన్నీ కూడా కొంత వెంటనే బయటపడేటువంటి అవకాశాలు లేవు. కొంత సమయం కూడా పడుతుంది కాబట్టి దాని వెంటనే అధికారుల దృష్టికి వచ్చేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు ఈ గ్రామంలో జరిగినటువంటి ఈ వరుస జ్వరాలు కావచ్చు, అలాగే నిన్న ఒక ఏఎన్ఎం సులోచన ఒక ఏఎన్ఎం కూడా జ్వరము ఉబ్బసంతో చనిపోయారు. దీంతో కొంత అధికారులు కూడా కొంత కదలిక వచ్చింది. అంటే వైద్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి కూడా ఇప్పుడు జ్వరం కారణంగా మరణించడంతో దీనిపైన ఆ అధికారులు కూడా కొంత అప్రమత్తమయ్యారు. అసలు కారణాలు ఏంటనేటువంటి క్రమంలో కూడా నిగ్గుదించే పనిలో పడ్డారు. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు చంద్రశేఖర్.